ఇది సైబర్ క్రైమ్కి సంబంధించి smart phone, laptop, desktop, charging cable, device ఏదైనా కూడా ఏమార్చి ఏమార్చి కొల్లగొట్టేందుకు సైబర్ నేరగాళ్ళు ప్రతి చోట మాటు వేసి ఉంటున్నారు. వీరు చేసే మోసాల గురించి అవగాహన కలిగి ఉండటం, జాగ్రత్తలు తీసుకోవటం. సో నా ఫోన్ హ్యాక్ అవుతుంది, నేను నా కాల్ నా కాల్ డేటా, నేను వ్యక్తిగతంగా నేను గరిడేపల్లి సత్యనారాయణ, నా కాల్ డేటా తీసుకుంటున్నారంటే వాళ్ళు ఆర్థిక నేరాలు అయితే నేను సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేయడానికి పోతే ఆర్థిక నేరాలు అది వంద కోట్లు, యాభై కోట్లు, కోటి రూపాయల పైన అయితేనే తీసుకుంటారట. సైబర్ క్రైము మారుతున్న ఆధునిక కాలమానాలకు అనుకూలంగా పోలీసులు మేము ఎప్పుడో వాళ్ళు వీళ్ళు ఇంటి పక్కన వాళ్ళు కొట్టుకుంటున్నారు, గట్టి పంచాయతీలు అన్న పరిస్థితిలో ఉన్నారు. సైబర్ క్రైమ్కి సంబంధించి నాదే సమస్య పరిష్కారం కాల. నేను కొన్ని కంప్లైంట్స్ చేశాను సైబర్ క్రైమ్స్కి సంబంధించి. నా సమస్యను పరిష్కరించడానికి సైబర్ క్రైమ్ ముందుగా లేదు. అంటే నాలాంటి వాడిది, నేను ఒక యాక్టివిస్ట్ని, నాలాంటిదో ఉంటే సామాన్య ప్రజలకు సంబంధించి హ్యాకింగ్ అనేది చాలా కామన్గా ఉంది. కాల్ డేటా తీసుకోవడం కామన్గా అయిపోయింది. సంబంధించిన పోలీస్ డిపార్ట్మెంట్కి నెలవారీ మామూలు ఇచ్చేటోళ్ళు కాల్ డేటా తీసుకుంటున్నారు. సపోజ్ నేను అనుకో నా కాల్ డేటా తీసుకుంటున్నాను, నాకు సంబంధం లేకుండా. సో మీకు ఈజీగా అర్థం కావడానికి సంబంధించి చెప్తున్నాను. నేను ఎవరెవరితో మాట్లాడుతున్నాను, జర్నలిజంలో ఎవరెవరితో మాట్లాడుతున్నాను, ఇంకేమైనా లావాదేవీలకు సంబంధించి ఎవరెవరితో మాట్లాడుతున్నాను, అవన్నీ రాజ్యాంగం ఇచ్చిన మన పర్సనల్ కదా. స్వేచ్ఛ అనేది హక్కు భారతదేశంలో అందరికీ ఉంది, కానీ ఇతరుల హక్కులను భంగం కలిగించకూడదు. నాకు నా ఫోన్ వ్యక్తిగతంగా పర్సనల్గా మాట్లాడుకునే హక్కు నాకుంది, నా కంప్యూటర్ వాడుకునే హక్కు నాకుంది, నేను ఒక సంస్థను వ్యవస్థను నడుపుకున్న హక్కు నాకు భారత రాజ్యాంగం ఇచ్చింది. అట్లనే మీకు కూడా హక్కులు ఉన్నాయి, కానీ మీ హక్కుల్ని నేను దుర్వినియోగం చేయకూడదు, నా హక్కుల్ని మీరు దుర్వినియోగం చేయకూడదు. అంటే ప్రజలను అంటున్నా నేను, క్రిమినల్స్ని అంటున్నా ఉన్నాను. సో నా పర్సనల్ లైఫ్లోకి వచ్చి నా ఫోన్లు ట్యాపింగ్లు చేసి, నా ఫోన్లు హ్యాకింగ్లు చేసి, నా కాల్ డేటాలు తీసుకొని అది సైబర్ క్రైమ్. అది పోలీస్ డిపార్ట్మెంట్లు వీటి మీద సీరియస్గా టేకప్ చేయట్లేదు. సో ఎవరన్నా అందులో ఎవరన్నా వాళ్ళ ప్రత్యర్థుల మనుషులు ఉంటే మేనేజ్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. సో నాలాంటి వాడితే అట్లుంటే మిగతా ప్రపంచాన్ని అర్థం చేసుకోండి. సైబర్ పోలీస్ అంత సీరియస్గా లేదు. సీరియస్ కేసులు అయి ఎంటబడి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటేనో లేకపోతే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేయగలుగుతానో కేసులు ఏమైనా చేస్తున్నారులే, కానీ ఇదంతా ఉన్నది. నా పేరుతోని, నా సంస్థల పేరుతోని వాట్సాప్ గ్రూపులు పెట్టి నాకే పంపిస్తా ఉన్నారు. అది సైబర్ క్రైమ్ కాకపోతే ఇంకేంది, నేను కంప్లైంట్ వేశాను. అంటే నాలాంటి వాడికే అట్లుంటే క్రిమినల్ నా కొడుకులు సైబర్ క్రైమ్ పేరుతోని నా కొడుకుల్ని జైలుకు పంపించకుండా అనుమానం వస్తే జైలు వేయాలి, ఉగ్రవాదులను కాల్చేసినట్టుగా. ఒకటి డేటాని ఒకడు చేసే హక్కు ఎవరికి లేదు. భారత రాజ్యాంగం కూడా ఇవ్వలే. స్వేచ్ఛ ఇచ్చిందిలే కానీ ఒకళ్ళ వ్యక్తిగత జీవితంలోకి, ఒక కుటుంబ వ్యవస్థలోకి, ఒకళ్ళ పర్సనల్ బిజినెస్ వ్యవహారాల్లోకి, ఒకళ్ళ పర్సనల్ కార్యక్రమాల్లోకి వెళ్ళే హక్కు లేదు. ఆ కుటుంబం కానీ, ఆ వ్యక్తులకు సంబంధించి కానీ, ఆ సంస్థలకి వ్యవస్థలకు సంబంధించి కానీ. వాళ్ళంతటా వాళ్ళు చెప్తే వెళ్ళే కానీ అది లేదు. అది నేను ఎందుకు నా పేరుతో నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రేక్షకులకి, మన మన వాళ్ళందరికీ, మన ఛానల్ చూసే వాళ్ళందరికీ, మన వీడియో చూసే వాళ్ళందరికీ అర్థం కావడానికి ఇది చెప్తా ఉన్నాను. సో పెద్దలారా, మిత్రులారా, ఇది పెద్ద ఇదైపోయింది, డబ్బు దందా అయిపోయింది, క్రిమినల్ దందా అయిపోయింది, రాజకీయ దందా అయిపోయింది, బిజినెస్ దందా అయిపోయింది. అవతల రహస్యాలు తెలుసుకొని దాన్ని ముందే పసిగట్టి ఒక టెండర్ వేయాలనుకోండి, ముందే ఆ టెండర్ అంచనా విలువ వీళ్ళు తెలుసుకోవటం, ఆ ట్యాపింగ్ ద్వారా ఒక ఐదు వందలు వెయ్యి ఎక్కువ వేసి వాళ్ళు ఓటేస్తూ ఉన్నారు. టెండర్స్లో కూడా నాకు చాలామంది కాంట్రాక్టర్లు కలిసినప్పుడు చెప్తా ఉన్నారు, ట్యాపింగ్ అనేది నిజమా అబద్ధం అనేది వాళ్ళు సైబర్ క్రైమ్ వాళ్ళు వరుస పెట్టి చేసుకుంటా ఆ క్రైమ్ చేసిన వాళ్ళ మీద శిక్షలు వేసుకుంటూ పోతే భయం ఉంటుంది. వీళ్ళు నిమ్మకి నీరు ఎత్తినట్లుగా సినిమా చూసినట్టుగా చోద్యం చూస్తే పరిష్కారం కావని తెలియజేసుకుంటున్నాను. ఇంకా మరిన్ని విషయాల్లోకి వెళ్లే ముందు సోదరులారా, సోదరిమణులారా, అంటే ప్రజల అమాయకత్వాన్ని బేస్ చేసుకుని కూడా వీళ్ళు సైబర్ క్రైమ్ క్రిమినల్స్ ప్రజలను అలాగ వందలాది వేలాది లక్షలాది కోట్లాది రూపాయలు దోసుకు దొబ్బుతూ ఉన్నారు. వీళ్ళ మీద ఖచ్చితంగా కేసులు పెట్టడం కాదు, యావజ్జీవ శిక్షలు వేయాలి. ఆన్లైన్ షాపింగ్లు చేస్తున్నప్పుడు, సెక్యూర్ పేమెంట్స్ అప్పుడు, గేట్వేస్ ఉన్నప్పుడు, సో వాటితో పాటు మూడో వ్యక్తి ప్రమేయం లేకుండా చూసుకోవాలి. సైబర్ క్రైమ్ జరుగుతుందంటే మన అలసత్వం, అమాయకత్వం, అంటే ప్రజల యొక్క అలసత్వం, అమాయకత్వాన్ని సైబర్ నేరగాళ్ళు ఇది చేసుకుంటున్నారు. తగిన జాగ్రత్తలు చూసుకుంటూ ముందుకెళ్ళాలి. ఆర్బీఐ కొన్ని సూచనలు చేసింది. ఆన్లైన్ షాపింగ్ చేసేటప్పుడు, సెక్యూరిటీ పేమెంట్లు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండమని చెప్తా ఉన్నారు. సో ఇందులో మీ పా పాస్వర్డ్లు చెప్పొద్దు, పిన్ నెంబర్లు చెప్పొద్దు, క్రెడిట్ డెబిట్ కార్డు నెంబర్లు చెప్పొద్దు, సివిసి నెంబర్లు భద్రంగా ఉంచుకోవాలి. మీ బ్యాంక్ ఖాతాలు, డెబిట్ కార్డులు, క్రెడిట్ కార్డులు నెంబర్లు సహా ఇతరులకి వివరాలు చెప్పొద్దు. ఎప్పుడు మీ ల్యాప్టాప్స్, డెస్క్టాప్స్, వెబ్సైట్స్ లో సేవ్ చేసి పెట్టుకోవద్దు. మీకు తెలియని వ్యక్తుల సంస్థల నుంచి వచ్చే ఈమెయిల్స్ని, అటాచ్మెంట్లు, ఫైళ్ళపై ఎట్లాంటి పరిస్థితుల్లో క్లిక్ చేయొద్దు. మీ కంప్యూటర్లోకి ఫిషింగ్ లింకులు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగానే ఉండండి. కొత్త వాళ్ళతోనే చెక్ బుక్లు, కాపీలు, కేవైసీ డాక్యుమెంట్లు షేర్ చేసుకోవద్దు. డివైజులో, కంప్యూటర్లో సెక్యూరిటీ ఇలా మీ పాస్వర్డ్లు మారుస్తూ ఉండాలి. మీ డివైజ్లో మంచి యాంటీవైరస్ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసుకోవడంతో పాటు తరచూ డివైజులు అప్డేట్ చేసుకోవాలి. మీ computer, laptop, pass smart phone తప్పక పాస్వర్డ్లు పెట్టుకోవాలి. మనకు తెలియని సోర్సుల నుంచి కూడా యాప్స్ను డౌన్లోడ్ చేయొద్దు. సో ఆ విధంగా జాగ్రత్తలు అన్ని విధాలుగా చేసుకోవటం వల్ల మోసపోకుండా ఉండటానికి ఆస్కారం ఉన్నది. సో సైబర్ క్రైమ్కి సంబంధించి ఇరవై నాలుగు గంటలు హెల్ప్ లైన్ నెంబర్ అందుబాటులో ఉంటుంది. దానికి ఫోన్ చేయాల్సిన అవసరం ఉందనేది నేను తెలియజేసుకుంటున్నాను పెద్దలారా, మిత్రులారా. సో ఏలు ముద్రలతోనే బ్యాంకింగ్ దాని మీద ఇది చేసిన తర్వాత వాటిని పాస్వర్డ్ని లాగౌట్ చేయాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉందనేది తెలియజేసుకుంటున్నాను పెద్దలారా, మిత్రులారా. నెట్ బ్యాంకింగ్కి సంబంధించి ఇతర కంప్యూటర్లు, ఇతర ఫోన్ల నుంచి, ఇతర డెస్క్ల నుంచి చేయకుండా ఉంటే మంచిది. అండ్ పాస్వర్డ్ అయితే అవతలోడు మంచోడో క్రిమినల్ మనకి తెలియదు కదా. మంచోడైతే ప్రాబ్లం లేదు, మనకి ఇబ్బంది లేదు. క్రిమినల్ అయితే మనకు సంబంధించినటువంటి కష్టార్జితం అంతా పోతుంది. కాబట్టి ఆ జాగ్రత్తలు అనేది పాటించాలనేది ఈ సైబర్ క్రైమ్ నుంచి, సైబర్ క్రైమ్ కోణం నుంచి తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకా ప్లే స్టోర్లలో మామూలు వాట్సప్, ఫేస్బుక్ లాగానే నకిలీ యాప్స్ పెడతారు. వాటిల్లోకి వెళితే మీ డేటా అంతా తీసుకునే పరిస్థితి, హ్యాకింగ్ చేసే పరిస్థితి ఉంది. సోషల్ మీడియాలో కొన్ని రకాల వెబ్సైట్లు, పోర్న్ సైట్లలో కూడా ఈ ఫేస్బుక్ ఫేక్ యాప్స్ని మనం గమనించాలి. వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలి.
సో మనిషి బలహీనతలు ఏమన్నాయో సైబర్ క్రైమ్ నేరగాళ్ళు ఆ విధంగా ఉంటుంది. వాళ్ళు మాట్లాడే భాష వేరుగా ఉంటుంది, మనం చెప్పే భాష వేరుగా ఉంటుంది అంటారు. కానీ ఖచ్చితంగా మన భాష తెలిసిన వాళ్ళు అక్కడ ఉంటారు. వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం ట్రాన్స్లేటర్స్, క్రిమినల్ ముఠా ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా సైబర్ క్రైమ్ బట్టియాలి, ఖచ్చితంగా వాళ్ళకి శిక్షలు వేయాలి. యావజీవ శిక్షలు వేస్తే తప్ప వాళ్ళకి బుద్ధి రాదు. క్రిమినల్స్తోనే ఈ సమాజం అశాంతి అస్థిరతకు లోనవుతా ఉంది. ఇంకా వీళ్ళు బంపర్ ఆఫర్ లోన్లు ఇస్తామని, జాబ్ ఆఫర్ ఇస్తామని, మంచి గిఫ్ట్లు ఇస్తామని, లక్కీ డీప్ అని, కొత్త ఫీచర్స్ అని, ఫేక్ లింక్స్ అని క్రియేట్ చేసి వాట్సప్, ఈమెయిల్, ఎస్ఎంఎస్లు పంపి మీ ఫోన్ హ్యాక్ చేసే ప్రమాదం ఉంది. పొరపాటున లింక్ క్లిక్ చేస్తే మీ ఫోన్ హ్యాక్ అవుతుంది, మీ డేటా సమాచారం అంతా వాళ్ళ దగ్గర పోతుంది. బ్యాంక్కి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నా కూడా వాట్సాప్లలో వాటిలలో అవి కూడా వాళ్ళు స్టోర్ చేసుకొని పాస్వర్డ్లు అవి పెట్టుంటే ఈజీ కదా వాళ్ళకి, దొరకను కూడా దొరకరు క్రిమినల్స్. సిమ్లన్నీ బ్లాక్ చేసేసి పడేస్తారు. ఉన్న సమాచారంతో సైబర్ క్రైమ్ నేరస్తులు, క్రిమినల్స్ కాల్ డేటా కాల్ చేసి ఆపరేటర్లు, టెలికాం ఆపరేటర్లు కాల్ చేసి సిమ్ రీప్లేస్మెంట్ కోసం డిమాండ్ చేస్తారు. ఒకవేళ సిమ్ ఇష్యూ అయితే మన ఫోన్లో ఉన్న పాత సిమ్ డియాక్టివేట్ అవుతుంది. దీంతో హ్యాకర్లు మన ఫోన్ నెంబర్ ఫుల్ యాక్సెస్ వచ్చేస్తుంది. దీంతో మన లావాదేవీలు, ఓటీపీలు అన్నీ ఆ ఫోన్కి వెళ్తాయి. అంతే. ప్రస్తుతం సిమ్ తీసుకోవాలంటే ఆధార్ లింక్, బయోమెట్రిక్ తప్పనిసరి కావడంతో ఈ ప్రమాదం కొంతవరకు తగ్గింది. సో తమ్ము తమ్ము పెడితేనే మంచిది. గవర్నమెంట్ ఆ సెక్యూరిటీ కోడ్స్ తీసుకోవాలి. ఈ పబ్లిక్ వైఫై దగ్గరనే ఇది ఎక్కువ జరుగుతూ ఉంది. దాని ద్వారా మనకి సంబంధించిన సమాచారం ఎక్కడైనా క్రిమినల్స్ వాళ్ళకి నాలెడ్జ్ నచ్చినటువంటి నాలెడ్జ్ ద్వారా యాక్ట్ చేసేటువంటి పర ప్రమాదం అయితే ఉన్నది. సో కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న ప్రతి యూజ్లెస్ ఫెలో, జెంట్సే కాదు లేడీస్ కూడా దరిద్రులు ఉన్నారు. వాళ్ళను కూడా జైళ్ళల్లో పెడితే ఒళ్ళు దగ్గర పెట్టుకొని సైబర్ క్రైమ్ పేరుతోనే దరిద్రానికి ఇప్పటిదాకా మహిళలు కూడా ఎక్కువ ఉన్నారు, ఉసిగొలిపి చేస్తూ ఉన్నారు. సో వాళ్ళ మీద ఖచ్చితంగా క్రిమినల్ కేసులు పెట్టి జైలుకి పంపితే తప్ప సైబర్ క్రైమ్కి ఇతర హక్కులు ఉల్లంఘించడానికి ఆస్కారం ఉండదు. ఖచ్చితంగా వీళ్ళని కేసులు పెట్టి జైళ్ళకు పంపించాలనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటాను. ప్రభుత్వం స్ట్రాంగ్గా ఉండాలి. ఆడైనా మగైనా అరెస్ట్ చేయాలి, జైల్లో పెట్టాలి, యావజ్జీవ శిక్ష సాక్ష్యాలు చెప్పి జైల్లో పెట్టించాలి. తప్పి తప్పి ఇది పరిష్కారం అయ్యేలాగా లేదు క్రిమినల్స్. మళ్ళీ ఆరు నెలలు సంవత్సరం అంటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది, కాపుసారా లెక్కలాగా ఉంటుంది, పోతారు మళ్ళీ వస్తారు. ఖచ్చితంగా ఐదారు సంవత్సరాలు పైన ఉండాలి, అప్పుడు మాత్రం ఈ సైబర్ క్రైమ్ ఆగి తప్పితే, లేకపోతే ప్రజలు ప్రశాంతంగా బతకలేకపోతున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతోని వాళ్ళ సంస్థల వ్యవస్థలకు సంబంధించి మాట్లాడుకుంటారు ప్రజలు సహజంగా. దాని మీద హ్యాకింగ్, ట్యాపింగ్లు ఏంటండి? క్రిమినల్స్ నా కొడుకుల్ని వదిలేదే లేదు, కోసి కారం పెట్టాలా, జైళ్ళల్లో వేయాలా నా కొడుకుల్ని. సో అప్పుడు మీరు కూడా అప్రమత్తంగా ఉండి ఏమైనా ఇబ్బంది అయినప్పుడు సైబర్ క్రైమ్ నెంబర్లు ఉంటే వాటికి ఫోన్ చేయండి. మీ సమీపంలో పోలీస్ స్టేషన్ నెంబర్లు కూడా దగ్గర పెట్టుకుని తప్పనిసరి అయితే వాళ్ళు సలహాలు సూచనలు ఇస్తారు. రిసెప్షన్ నెంబర్ ఉంటుంది, అదేవిధంగా సంబంధించిన పోలీస్ స్టేషన్ నెంబర్లు కూడా మీరు దగ్గర పెట్టుకోండి. సైబర్ క్రైమ్ మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి, బంధుమిత్రులకి ఏమైనా జరిగినప్పుడు ఖచ్చితంగా నెంబరు కాల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సైబర్ క్రైమ్ నెంబర్ కూడా కాల్ చేయండి. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కా అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, పోలీసుకు కూడా హండ్రెడ్కి ఫోన్ చేయండి అని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya. Thank you, thank you అన్న.